ఐదు టెస్టుల బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా ఆస్ట్రేలియాతో గబ్బా వేదికగా జరిగిన మూడో టెస్టును టీమిండియా డ్రా చేసుకున్న విషయం తెలిసిందే. అయితే ఈ క్రమంలో మళ్ళీ ఇరవై ఆరు నుంచి నాలుగవ టెస్ట్ మ్యాచ్ ప్రారంభమవుతుంది. ఈ మ్యాచ్ కోసం టీమిండియా గురువారం గబ్బా నుంచి మెల్బోర్న్కు చేరుకుంది. అయితే మెల్బోర్న్ విమానాశ్రయానికి సతీమణి అనుష్క శర్మ, అలాగే కూతురు వామిక, కొడుకు అఖైల్తో విరాట్ కోహ్లీ వచ్చాడు. ఆసీస్ మీడియా వారిని ఘోరంగా టార్గెట్ చేసింది. తమ పిల్లల ఫోటోలు, వీడియోలు తీయవద్దని కోహ్లీ ఎంత చెప్పినా వినని ఆసీస్ మీడియా అతి ఉత్సాహం ప్రదర్శించింది. దాంతో తీవ్రమైన అసహనానికి గురైన కోహ్లీ ఆసీస్ మీడియా ప్రతినిధులతో వాగ్వివాదానికి దిగాడు. ఓ మహిళా జర్నలిస్టును గట్టిగా మందలించాడు. తీసిన వీడియోలను డిలీట్ చేయాలని సూచించాడు. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతున్నాయి. తమ పిల్లలను మీడియాకు దూరంగా స్వేచ్ఛగా పెంచాలని విరుష్క దంపతులు ఇప్పటికే మీడియాలో చాలా సందర్భాల్లో విజ్ఞప్తి చేశారు, రిక్వెస్ట్ చేశారు, ఇంకా చా ఎన్నో సందర్భాల్లో చెప్పారు. అయినప్పటికీ కూడా కొన్ని కొన్ని సందర్భాలలో వామిక ఫోటోలు అయితే వైరల్ అయిపోయాయి. సెలబ్రిటీల పిల్లలమనే విషయం తెలియకుండా స్వతంత్రంగా పెంచాలనుకున్న విరుష్క దంపతులు తమ నివాసానికి నివాసాన్ని ఏకంగా లండన్కే మార్చేసుకున్నారు. ఖాళీ సమయాలు దొరికితే అక్కడికే వెళ్ళి గడుపుతారు. ఇక కూతురు వామిక రెండు వేల ఇరవై ఒకటిలో పుట్టగా కొడుకు మొన్ని మధ్యనే పుట్టాడు. కానీ ఆ రకంగా ఆస్ట్రేలియా క్రికెట్ జర్నలిస్టులు టార్గెట్ చేయడం కరెక్ట్ కాదని భారత జట్టుకు సంబంధించిన కొంతమంది అభిమానులు పేర్కొంటున్నారు.